హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel All Round Clock. ఇవాల్టి వీడియోలో ghee rice. Ghee rice ఇలా వండితే సూపర్ టేస్టీగా ఉంటుంది, వదలకుండా తినేస్తారు. నెయ్యి ఆరోగ్యానికి మంచిది. దీనితో రైస్ వండుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు పెద్దలు లొట్టలేసుకొని తినేస్తారు ఈ గీ రైస్ని. ఇప్పుడు ghee rice ఏ పెళ్ళిళ్ళు ఫంక్షన్లో చూసినా బాగా ట్రెండ్ అయిపోయింది. చిన్న పెద్ద అని తేడా లేకుండా అందరూ ఇష్టంగా తింటున్నారు. చిన్న ఫంక్షన్లు, పెళ్ళిళ్ళు, పేరంటాల్లో కూడా ఎక్కువగా గీ రైస్తో పాటు వెజిటేబుల్ కర్రీ, మసాలా కర్రీ ఇస్తే చాలా చక్కగా ఉంటుంది కాంబినేషను. అందుకోసం నేను ఒక కుక్కర్ తీసుకొని అందులోకి కొద్దిగా నెయ్యి వేసుకొని, అలాగే మసాలా దినుసులన్నీ కూడా పలావ్కి వేసుకుంటాం కదా, బే లీఫ్, చెక్క, లవంగా, యాలకులు, అలాగే అనాస పువ్వు, జాపత్రి, వీటన్నింటినీ వేసుకుని బాగా మిక్స్ చేసుకుని కొద్దిగా కరివేపాకు, ద్రాక్ష, అలాగే జీడిపప్పు కూడా వేసుకుని బాగా కలుపుకొని ఫ్రై అవ్వగానే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా అందులోకి వేసుకుని కొద్దిగా మగ్గాక నేను 2 గ్లాసుల బియ్యాన్ని నానబెట్టుకున్నాను కాబట్టి 4 గ్లాసుల నీళ్లు వేసి అందులోకి కడిగి పెట్టుకున్న బియ్యాన్ని కూడా వేసేసి ఒక విజిల్ రాగానే ఫ్రైడ్ ఆనియన్స్తో సర్వ్ చేసుకున్నాను. అంతే చూడండి, ఎంతో చక్కగా చేసుకున్నాను ఈ గీ రైస్ని నేను. ఎంతో 5-10 మినిట్స్ ప్రాసెస్ అంతే ఇది, అంత చక్కగా చేసుకోవచ్చు. ఇంకా నెయ్యి తింటే చాలా ప్రయోజనాలు ఉన్నాయి. అయితే నెయ్యిని వంటలో ఇలా కలిపి చేసినా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడు ఒకేలాగా అన్నం పప్పు చేసుకున్నప్పుడు ఒకేలాగా కాకుండా మధ్యాహ్నం భోజనానికి బోరు కొడుతుంది అనిపించినప్పుడు ఇలా ghee rice సింపుల్గా చాలా ఈజీగా చేసుకోవచ్చు. టేస్ట్ కూడా బాగుంటుంది. చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఈ రైస్లో మసాలాలు, ఉల్లిపాయలు, జీడిపప్పు, ఎండు ద్రాక్ష కూడా నేను కొద్ది కొద్దిగా వేసుకున్నాను. మీరు ఈ ghee rice 2 రకాలుగా ఆస్వాదించవచ్చు. దీనిని అలాగే తినేయచ్చు, లేదా నాన్ వెజ్ తినే వాళ్ళైతే మటన్, చికెన్ చాప్స్తో తినొచ్చు. అలాగే తినని వాళ్ళైతే సోయా చంక్స్తో తినవచ్చు. నేనైతే ఈరోజు మా అబ్బాయి నాన్ వెజ్ తినడు కాబట్టి సోయా చంక్స్ కర్రీ చేశాను. ఇందులోకి నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. మేమైతే మటన్ కర్రీ చేసుకుని ఇందులోకి అన్నం మిక్స్ చేసుకొని తిన్నాము. అయితే ఈ రకం అన్నం మీకు తినాలి అనిపిస్తుంటుంది కదా, అలాంటప్పుడు ఎంతో ఈజీగా జీరా రైస్ కూడా అలాగే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ వంటకాన్ని మరింత రుచికరంగా చేసుకోవడం కోసం మనం ఫ్రైడ్ ఆనియన్స్ వేసామంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఎలా ఉందండి ఈ ghee rice? ఈ ghee rice ఎంత ఈజీగా సింపుల్ పదార్థాలతో చేసుకోవచ్చు కాబట్టి మీకు కూడా నచ్చింటుంది అనుకుంటున్నాను. మీకు కూడా నచ్చినట్లయితే ఇంకెందుకు ఆలస్యం, ఒక లైక్ చేసేయండి. అలాగే ఇంకా నచ్చినట్లయితే షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Take care. Bye.